శ్రీమన్మహాభారతము 353వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 214, 215వ అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, అర్జునుడు మణిపుర రాజైనటువంటి చిత్రవాహనుని దగ్గరకు వెళ్ళి, ఓ రాజా, నేను ఉత్తమ క్షత్రియుడిని, మీ కుమార్తెను నాకు ఇవ్వండి అని అడిగాడు. అది విని రాజు అర్జునుణ్ణి అడుగుతూ ఉన్నాడు, మీరు ఎవరి కుమారులు అని అడిగాడు. దానికి అర్జునుడు పాండవోహం కుంతీపుత్రో ధనంజయ, నేను పాండురాజు పుత్రుడను, నా పేరు అర్జునుడు అని అర్జునుడు సమాధానం చెప్పాడు. అప్పుడు ఆ చిత్రవాహనుడు అర్జునునితో మృదువుగా ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ అర్జున, మా వంశములో ప్రభంజనుడు అనేటటువంటి సమర్థుడైన ఒక రాజు ఉండేవాడు. అతనికి సంతానము లేదు. తపస్సు చేశాడు. తన తపస్సుతో దేవాదిదేవుడైనటువంటి శివుడిని, పరమశివుడిని మెప్పించాడు. అప్పుడు ఆ ఉమాపతి మెచ్చి, నీ వంశములో ఇకపైన ఒక్కొక్క సంతానము మాత్రమే కలుగుతుంది అని స తస్మై భగవాన్ ప్రాదాత్ ఏకైకం ప్రసవం కులే, ఒక్కొక్క సంతానం మాత్రమే కలుగుతుంది అని పరమశివుడు వరమిచ్చి ఇక తాను అంతర్ధానమైపోయాడు. ఆ తర్వాత మా వంశములో ఒక్కొక్క సంతానమే కలుగుతూ వస్తోంది. నా పూర్వులందరికీ పుత్ర సంతానం కలిగింది, కానీ నాకు మాత్రం ఒక పుత్రిక కలిగింది. ఓ అర్జున, నా దృష్టిలో పుత్రో మమాయమితి మే భావనా పురుషర్షభ, నా దృష్టిలో ఈమె చిత్రాంగద నాకు పుత్రునితో సమానం. అయితే ఈ కుమార్తెకు పుట్టినటువంటి కుమారుడు నాకు మొదటి కుమారుడు కావాలి. అంటే నీ వలన ఈమెకు కలిగిన కుమారుడు మా కుల పరంపరను వృద్ధి చేయాలి. ఈమె వివాహములో ఈమెను నువ్వు వివాహము చేసుకుంటే నువ్వు నాకిచ్చేటటువంటి శుల్కం అది.
ఓ అర్జున, ఈ నియమానుసారం నువ్వు ఈమెను వివాహం చేసుకో అని చిత్రవాహనుడు అనగానే అర్జునుడు సరే అట్లాగే అని ఆ కన్యకను పరిగ్రహించాడు. 3 సంవత్సరాల పాటు ఆమెతో అర్జునుడు అక్కడే నివసించి ఆమెకు పుత్రోదయము కాగానే, పుత్రుడు పుట్టగానే ఇక అక్కడి నుండి చిత్రవాహనుని ఆజ్ఞ తీసుకొని అర్జునుడు మళ్ళీ యాత్రలకు బయలుదేరాడు. అట్లా బయలుదేరినటువంటి అర్జునుడు పరమపావనులైనటువంటి మహర్షులతో ప్రకాశించే దక్షిణ సముద్ర తీరములోని తీర్థాలన్నింటినీ దర్శిస్తూ అన్నింటిలో స్నానాలు చేస్తూ ఉన్నాడు. అయితే అక్కడ తపస్సు చేసుకునేటటువంటి ఋషులు ఒక 5 తీర్థాలను విసర్జించారు. అంటే వాటిని చూడరు. పూర్వము ఆ తీర్థాలన్నీ కూడా తపస్సు చేసుకునేటటువంటి వారితో నిండి ఉండేవి. అగస్త్య తీర్థం, సౌభద్ర తీర్థం, పౌలోమ తీర్థం, కారంధమ తీర్థం, భారద్వాజ తీర్థం. వీటన్నింటినీ అర్జునుడు దర్శించాడు. కానీ ఆ తీర్థాలలో జనులే లేరు, ఏకాంత ప్రదేశంలాగా ఉన్నాయి. అదంతా చూసి ఆ అర్జునుడు అనుకున్నాడు, తాపసులందరూ ధర్మాత్ములైనటువంటి తపస్సు చేసుకునేటటువంటి మహర్షుల చేత ఈ తీర్థాలు విడువబడ్డాయి కనుక ఇవన్నీ ఏకాంత ప్రదేశాల్లాగా ఉన్నాయి అని అర్జునుడు గ్రహించి అక్కడ ఉన్నటువంటి కొంతమంది తాపసులకు రెండు చేతులు జోడించి నమస్కరించి, ప్రాంజలి కురునందన తీర్థాని ఇమాని వర్జ్యంతే కిమర్థం బ్రహ్మవాదిభిః. చేతులు జోడించి వారిని అడిగాడు, వేదవాదులైనటువంటి వేదాంతులైనటువంటి తాపసులు ఈ 5 తీర్థాలను ఎందుకు విడిచిపెట్టారు అని అర్జునుడు అక్కడ ఉన్నటువంటి వారిని అడుగుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.